మన నాయకులు ఉన్నారు. అందులో
ఏలూరు జిల్లా Polavaram నియోజకవర్గం కొయ్యలగూడెం మండలం బయ్యనగూడెంలో ధాన్యం కొనుగోలు కేంద్రం ప్రారంభించారు MLA Balaraju. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కర్షకులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రభుత్వం ధాన్యం కొనుగోలు ప్రక్రియను పర్యవేక్షిస్తున్నదని, రైతులు న్యాయమైన ధరకే ధాన్యం అమ్మే విధంగా అన్ని చర్యలు తీసుకుంటామని తెలిపారు. రైతుల సంక్షేమం తన ప్రభుత్వానికి అత్యంత ప్రాధాన్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల ప్రెసిడెంట్ పారేపల్లి నరేష్, జిల్లా జనసేన సంయుక్త కార్యదర్శి మద్దు తేజ, సొసైటీ అధ్యక్షులు మద్దు బాల నాగేశ్వరరావు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాలని గత 2 రోజుల నుంచి ప్రారంభించడం జరుగుతుంది. సుమారు Polavaram నియోజకవర్గంలో 30 కేంద్రాలుగా విభజించి మండల కేంద్రంలో ఈ స్టోరేజ్ పాయింట్లు పెట్టి ఇక్కడ 24 గంటలు కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఉండి రైతుల దగ్గర నుంచి ఈ ధాన్యం కొనుగోలు చేసి ఇక్కడి నుంచి వారికి కొనుగోలు చేసినటువంటి 24 గంటల లోపే ఈ డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బుల్ని నేరుగా రైతుల అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. కానీ ప్రభుత్వం 24 గంటలని చెప్పడానికి కానీ 3-4 గంటల్లోనే ఈ డబ్బుల్ని వారి అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రైతుల పట్ల రైతులు ఈరోజు పండించే పంటకి సరైన గిట్టుబాటు ధర అందించే విధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసినటువంటి ధాన్యం కొనుగోలు కేంద్రాలని గత 2 రోజుల నుంచి ప్రారంభించడం జరుగుతుంది.